మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి ఈ పువ్వును సమర్పిస్తే చాలు, భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తగ్గుతాయి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, మీకు ఉండే అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలిగి మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని పండితులు అంటూ ఉన్నారు. మరి ఆ వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు ఒక చిన్న కథను విందాం. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుతో ఇలా చెప్తూ ఉన్నాడు. పూర్వము వేదశర్మ అనే ముని ఉండేవాడు. అతడి భార్య చాలా సౌందర్యవతి. దేవశర్మ ఒక యజ్ఞ కార్యనిమిత్తం పోతూ తన శిష్యుడైన విపులుడితో, విపుల, నా భార్య అతిలోక సుందరి. ఆమె కొరకు దేవేంద్రుడు పొంచి ఉన్నాడు. నేను ఇంద్రుడి ఉపాయము తిప్పి కొడుతూ నా భార్యను రక్షిస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు యాగము చేయడానికి వెళ్తూ ఉన్నాను కనుక నీవు నా భార్యకు రక్షణగా ఉండాలి అని చెప్పాడు. దానికి విపులుడు, గురువుగారు, మీరు చెప్పినట్లే చేస్తాను, కానీ ఇంద్రుడు మాయావి కనుక ఏ రూపంలో వస్తాడో తెలుసుకోవటం ఎలాగా అని అడిగాడు. దానికి దేవశర్మ, విపుల, నీవు చెప్పింది నిజమే. మాయావి అయిన ఇంద్రుడు పక్షుల రూపంలో, జంతువుల రూపంలో కూడా రాగలడు కనుక జాగ్రత్త పడాలి. నేను ఆశ్రమంలో లేనని తెలిసిన ఇంద్రుడు నా భార్య కొరకు తప్పక వస్తాడు కనుక నీవు జాగరూకత వహించాలి అని చెప్పాడు. విపులుడు, గురుదేవా, మీరు చెప్పినట్లుగానే చేస్తాను అన్నాడు. దాంతో దేవశర్మ నిశ్చితంగా యాగము చేయడానికి వెళ్ళాడు. విపులుడు జాగ్రత్తగా గురుపత్నిని కాపలా కాస్తూ ఉన్నాడు. అతడికి ఒక ఆలోచన వచ్చింది. నేను గురుపత్నిని యోగ శక్తితో ఆవహిస్తాను. అప్పుడు దేవేంద్రుడు గురుపత్నిని ఏమీ చేయలేడు. నేను యోగ శక్తితో ఆవహించిన విషయము గురువుగారికి తెలిసే అవకాశము లేదు అనుకున్నాడు. ఆ తరువాత శిష్యుడి ఆత్మ గురుపత్నిని ఆవహించింది. శిష్యుడి ఆత్మ ప్రవేశించటంతో ఆమె ఆత్మ జడత్వం పొందింది. ఇంద్రుడు ఆమె మీద కోరికతో పక్కనే ఉన్న శిష్యుడు నిద్రపోతున్నాడని అనుకుని ఆమెను సమీపించి తన కోరిక తెలిపాడు. ఆమె జడత్వము వహించినందువలన ఇంద్రుడికి జవాబు ఇవ్వలేదు. ఇంద్రుడు ఆమెను త్వరపెట్టాడు. గురుపత్నిలో ఉన్న శిష్యుడు ఇంద్రుడితో, ఇంద్ర, నీవు ఇక్కడకు వచ్చిన పని ఏమి అని అడుగుతూ ఆమెను స్పృహ తప్పేలాగా చేశాడు. ఇంద్రుడు ఇదంతా కూడా చూసి భయపడ్డాడు. శిష్యుడు గురుపత్నిని వదిలి బయటకు వచ్చి ఇంద్రుడితో, గౌతముడి శాపంతో ఒళ్ళంతా కళ్ళు చేసుకున్న నీకు బుద్ధి రాలేదు కదా. దేవేంద్రుడివై ఉండి ఇంద్రియములు అదుపులో పెట్టుకోలేని నీ బుద్ధి కుచితమైనది కదా. నీచుడా, ఇలాంటి పని చేస్తే నా గురువుగారి కోపాగ్నికి భస్మము కాగలవు, జాగ్రత్త. నా గురువుగారి దాకా ఎందుకు, నేనే నిన్ను దహించగలను, కానీ మనసు రావటం లేదు, బ్రతికిపో, ఎల్లిపో అన్నాడు. దేవేంద్రుడు తన యోగబలంతో విపులుడి శక్తి గ్రహించాడు. ఇంద్రుడు బతుకు జీవుడా అనుకుంటూ వెళ్ళిపోయాడు. గురువుగారు వచ్చిన తర్వాత, గురువుగారు మీరు లేనప్పుడు దేవేంద్రుడు ఇక్కడికి వచ్చాడు, కానీ నా యోగ బలానికి భయపడి వెళ్ళిపోయాడు అని చెప్పాడు. కానీ తాను రుచి శరీరంలో ప్రవేశించిన విషయం చెప్పలేదు. ఒకరోజు ఆకాశ మార్గాన పోతున్న దేవకాంత మెడలోని పూలదండ దేవశర్మ తల మీద పడింది. దేవశర్మ దానిని భార్యకు ఇచ్చాడు. ఆ సమయంలో రుచి అక్క భర్త అయినటువంటి చిత్రరథుడు దేవశర్మను రుచిని తమ ఇంట్లో జరిగే ఉత్సవానికి రమ్మని ఆహ్వానించాడు. చిత్రరథుడి ఇంటికి పోతూ రుచి ఆ దండను అలంకరించుకుని వెళ్ళింది. ఆ పరిమళానికి ఆకర్షింపబడిన ఆమె సోదరి ఆ దండ గురించి సోదరిని అడిగింది. రుచి ఆ పువ్వులు తమ ఆశ్రమంలో ఉన్నాయని చెప్పి తన భర్తతో అటువంటి పూలను తన సోదరుడికి తెచ్చి ఇవ్వమని కోరింది. దేవశర్మ విపులుడిని పిలిచి ఆ పుష్పాలు ఎక్కడ ఉంటాయో వెతికి పట్టుకురమ్మని చెప్పాడు. విపులుడు తన యోగశక్తితో ఆ పుష్పాలు ఉన్న ప్రదేశం తెలుసుకుని ఆ పూలను తీసుకుని వస్తూ మార్గం మధ్యలో ఇద్దరు స్త్రీ పురుషుల వాదన విన్నాడు. ఆ స్త్రీ, నాది తప్పు అయితే విపులుడికి పరలోకంలో పట్టిన గతి నాకు పడుతుంది అన్నది. అతడు అది విని ఇంకా ముందుకు సాగాడు. అక్కడ ఆరుగురు జూదరులు ఆడుతూ మధ్యలో కలహించుకున్నారు. అందులో ఒకడు, నాది తప్పైతే పరలోకములో విపులుడికి పట్టిన గతి నాకు పడుతుంది అని అన్నాడు. ఈ మాటలు విన్న విపులుడికి సందేహం కలిగింది. తాను చేసిన తప్పేమిటి? ఒకవేళ తాను గురువుగారి లేని సమయంలో గురుపత్ని శరీరంలో ప్రవేశించిన విషయం గురువుగారికి చెప్పలేదు కదా, అందువలన నాకు పాపం వస్తుందేమో అని తస్కరించుకుంటూ గురువుగారిని చేరి ఆ పూలను గురువుగారికి సమర్పించాడు. విపులుడు ఒంటరిగా ఉన్న సమయంలో గురువుగారు విపులుడితో, విపుల, నీవు వచ్చు మార్గంలో ఇద్దరు స్త్రీ పురుషులు ఆరుగురు జోదరులు కనిపించారు కదా, వారు ఎవరో తెలుసా అని అడిగాడు. విపులుడు వారు ఎవరో తెలియదని చెప్పాడు. అప్పుడు గురువు, నీవు నా భార్యను రక్షించడానికి నా భార్య శరీరంలో ప్రవేశించావు, అది పాపమని వారు అనుకుంటున్నారు. నిజంగా అది పాపమని నేను అనుకుంటే నీకు శాపం ఇచ్చేవాడిని, కానీ వరాలు ఎందుకు ఇస్తాను? ఆ స్త్రీ పురుషులు పగలు రాత్రి, ఆ జూదరులు ఆరు ఋతువులు అని చెప్పాడు. గురువుగారి ఔదార్యానికి శిష్యుడు ఆశ్చర్యపోయాడు. గురువుగారు ఇంకా విపులుడితో, రాత్రి పగలు ఆరు ఋతువులు మనుషులు చేసే మంచి పనులు చెడ్డ పనులు గమనిస్తూ ఉంటారు కనుక మనం ఎవరికీ తెలియకుండా తప్పు చేయవచ్చునని అనుకోవటం పొరపాటు.
నీవు ఒక స్త్రీని రక్షించడానికి విజ్ఞతతో చేసిన పని మంచిదే, కానీ తప్పు కాదు. ఇలా చేసి నా గౌరవం కాపాడావు, అందుకని ఆ విషయం నాకు చెప్పటం దాచటం పాపం కాదు అని చెప్పాడు. ఈ కథ చెప్పి భీష్ముడు, ధర్మనందన, స్త్రీలలో అనేక విధములు ఉంటారు. అందులో మంచివారు, కుల స్త్రీలు ఉంటారు. వారి వలనే ఈ భూమి క్రమం తప్పకుండా పరిభ్రమిస్తూ ఉంటుంది. పాతివ్రత్యం పాటించే స్త్రీ దైవం వంటిది. మానవుడికి ధర్మము, సుఖము, పేరు, ప్రతిష్టలు మంచి భార్య వలన లభిస్తాయి అనటంలో ఏ విధమైన సందేహము లేదు అని చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే వారాలంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతి. కొంతమంది భార్యాభర్తల మధ్య అస్సలు సఖ్యత ఉండదు. ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటారు. ఇలాంటి వారు అలాగే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయని బాధపడేవారు ఈ శనివారం రోజు మల్లెపూలతో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఈ పూజను ఎలా చేయాలంటే ఆడవారు చక్కగా సాయంత్రం ఏడులోపు అన్ని పనులు పూర్తి చేసుకొని ఏడింటికి ఈ పూజ చెయ్యండి. ముందుగా స్నానం చేసుకుని ఆ తర్వాత పూజ గదిలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటోను ఏర్పాటు చేసుకుని గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. స్వామివారి ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఆ తర్వాత మంచి సువాసన వచ్చే మల్లెపూలను ఏర్పాటు చేసుకుని స్వామివారికి సమర్పించి పూజ చెయ్యండి. పచ్చ కర్పూరంతో హారతి చూపించండి. అలాగే ప్రత్యేకంగా మామిడి పండ్లు నైవేద్యంగా పెట్టండి. ఇలా పూజ చేసిన తర్వాత స్వామివారికి సమర్పించిన మల్లెపూలను కొన్నిటిని తీసి మాలగా కట్టుకుని తలలో పెట్టుకోండి. ప్రతి శనివారం నాడు ఆడవారు మల్లెపూలతో వెంకటేశ్వర స్వామిని పూజించటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ధనలాభం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి ఈ పుష్పాలను సమర్పించండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఎవరైనా సరే శనివారం రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపారాధన చేసినట్లయితే ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు, అంతులేని సంపదలు కలుగుతాయని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన ఆ దీపం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శనివారం రాగానే సాధారణంగా అందరూ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తూ ఉంటారు. భక్తిగా పూజలు చేస్తూ ఉంటారు. ఇలా పూజలు చేయటం వలన స్వామివారి అనుగ్రహం కలుగుతుందని అందరూ నమ్ముతూ ఉంటారు. అయితే ఇలా పూజ చేసే ముందు ప్రత్యేకంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఒక దీపం వెలిగిస్తే మీ దశ తిరిగిపోతుందని, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి ప్రశాంతత నెలకొంటుందని పండితులు అంటూ ఉన్నారు.
మరి ఆ దీపం ఏమిటంటే జువ్వాది దీపం. ఈ దీపం చాలా శక్తివంతమైనది. మీరు జువ్వాది దీపం పెట్టిన మరుక్షణమే మీ మనసుకు తెలియని ఒక ఉత్తేజం వస్తుంది. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. మరి ఆ జువ్వాది దీపం ఎలా వెలిగించాలో చూద్దాం. మీరు శనివారం చక్కగా స్నానం చేసుకొని పూజ గదిలో వెంకటేశ్వర స్వామి ఫోటో ఏర్పాటు చేసుకొని చక్కగా గంధం కుంకుమలతో బొట్లు పెట్టి అలంకరించుకుని స్వామివారి ముందు ఈ దీపం వెలిగించండి. ముందు మీకు ఏ ప్రమిద అందుబాటులో ఉంటుందో, అంటే మీరు ప్రతిరోజు ఏ దీపపు కుందుల్లో దీపారాధన చేస్తారో ఆ కుందులను తీసుకుని ఒక ప్లేట్లో పెట్టి స్వామివారి ముందు ఉంచండి. దానికంటే ముందు చిన్న పద్మం ముగ్గు వేయండి. ఆ ముగ్గు మీద ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో దీపపు కుందిని పెట్టండి. ఆ దీపపు కుందిల్లో కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె వేయండి. ఈ నూనెతో పాటు జువ్వాది నూనె బయట మార్కెట్లో దొరుకుతుంది. ఈ జువ్వాది నూనెను కూడా తెచ్చుకుని ఒక రెండు చుక్కలు దీపంలో వేయండి. జువ్వాది నూనె లేకపోతే జువ్వాది పొడి కూడా దొరుకుతుంది. ఆ జువ్వాది పొడిని అయినా సరే తెచ్చుకోండి. జువ్వాది నూనె లేదా జువ్వాది పొడి మీకు ఏది దొరికితే అది తెచ్చుకొని దీపపు కుందుల్లో వేసి దీపం వెలిగించండి. ఆ తర్వాత దీపానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి చక్కటి పుష్పాలను సమర్పించి అక్షింతలను కూడా సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ దీపం వెలిగిస్తే మనసుకు వెంటనే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా వెంకటేశ్వర స్వామికి ముందు దీపం పెట్టి ఆ తర్వాత స్వామివారికి పూజ చేసుకుంటే ఆ పూజకు వంద రెట్ల ఫలితం వస్తుంది. ఈ జువ్వాది దీపాన్ని ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారి ముందు పెట్టారంటే ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక బాధలు, ధన సమస్యలు అన్నీ తీరిపోతాయి. మానసిక ప్రశాంతత చేకూరుతుంది. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే శనివారం సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో అంటే ఆరు గంటలకు దీపారాధన చేస్తారు కదా, ఆ దీపంలో కూడా కొంచెం జువ్వాది నూనె లేదా జువ్వాది పొడి వేయండి. చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీ కుటుంబ సభ్యుల మధ్య మంచి అనుబంధం ఏర్పడుతుంది. ఎలాంటి గొడవలు రాకుండా ఉంటాయి. కాబట్టి మీరు కూడా శనివారం రోజు ఉదయం మరియు సాయంత్రం ఈ జువ్వాది దీపాన్ని వెలిగించి స్వామివారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.